హాయ్ ఫ్రెండ్స్, ఎలాగంటే పల్లెటూరు గాయత్రి వ్లాగ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఇంట్రెస్ట్ video అయితే వచ్చేసాను అనమాట. ఏంటంటే చాలా రోజుల నుంచి ఎతుకుతున్నాను అనమాట, దొరకలేదు నాకైతే. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను ఒక పండు అయితే, ఆ పండు ఏందో మీకు కూడా చూపిస్తాను. ఇన్ని రోజులకి నాకైతే దొరికిందనమాట ఈ ఊరికి వచ్చినాక. ఇప్పుడైతే ఆ పండు ఏందో మీకైతే పరిచయం చేస్తాను, చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఏం చే ఏం పండు అంటే ఇదిగో నా వెనకాల ఉంది కదా నాగజెముడు పండు. ఇదంటే చాలా ఇష్టం, కానీ తినాలంటే కొంచెం భయము, మళ్ళీ తీగుంటుంది, కానీ కొంచెం ఇష్టం అనమాట. ఇన్ని రోజులు దొరికింది కాబట్టి ఈరోజు ఎక్కడికైనా తినేయాలబ్బా. నేనైతే ఇక్కడికి వచ్చింది కదా, చాలా సంతోషంగా నాకు ఇది దొరికింది దానికి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే విషయం ఏంటంటే గాయత్రి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ.
బాపుడే తగిలేసింది ముళ్ళు
ఈ ముళ్ళు మనం గుచ్చుకున్నాయంటే బాగా చూడు బా ఎలా ఉన్నాయా ఈ ముళ్ళు మనం గుచ్చుకున్నాయంటే ఇంక తిరిగిలే.
గట్టి కూడా చూడు.
కాబట్టి చాలా జాగ్రత్తగా కోసుకోవాలి వీటిని.
దో ఇక్కడ చూడు,
ఇదో ఈ పండులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పండులు, చాలా బాగున్నాయి కదా పండ్లు అయితే.
దో ఈయన చూడు చిన్న చిన్న ముండ్లు అట్నే గుచ్చుకునేస్తాయి, వాళ్ళు తీయలే వాటిని.
అవునవును. ఇప్పుడు పండ్లు పోయి అయితే ఒక పండు తిందాం.
బాబా బాబా
గాయత్రి ఎప్పుడైనా తిన్నావు చిన్నప్పుడా?
చిన్నప్పుడు ఒకేసారి తిన్నాను, ఎందుకంటే మళ్ళీ తినలేదు. దాని మధ్యలో ఉంటుంది కదా అంగిటి ముళ్ళ, అంగిటి ముళ్ళ అంటే దాంట్లో దాని మధ్యట్లా అది గుచ్చుకునేసి నాకు సూరి తినడం నాకు. అప్పుడు చిన్న పిల్లకాయలు కదా, అంత చిన్న పిల్లకాయలు ఐదు తింటాం. అప్పుడు గుచ్చుకునేసి అప్పుడు టైం మళ్ళీ భయం అయిపోయింది, తినేది లేదు.
సరే కోస్తావా? ఇక్కడ ఉన్నట్టు కూడా చూడు గాయత్రి,
నాకు చిన్న భయం కదా మళ్ళీ కొయ్యాలన్నా కూడా.
ఈ చిన్నవి గాయత్రి ఆడకే పోదమ్మా, అక్కడ ఆడ పెద్ద ఉన్నట్టు కదా అబ్బాయి.
నువ్వు ముందు అక్కడికి వస్తా,
ఇవి ఇప్పుడు చాలా అరుదు అయిపోయినాయి అబ్బాయి చాలా వరకే కదా.
గబక్కన దొరకడం లేదులే ఇప్పుడు.
ఆల్రెడీ నేను కోసింది ఎట్లా గుచ్చుకుంది దానికి వచ్చి జాగ్రత్త గాయత్రి. ఇదో
ముందులోనే జాగ్రత్త గుచ్చుకునేసా
ఈ సైడ్ ఉంటుంది చూడు, వీటిని నైస్గా చాకుతో కోసుకోవాలన్నమాట.
చిన్న గుచ్చుకునేవియ్యా
చాకుతో నీట్ నీట్గా చాకుతో కోసుకున్నామంటే ఇట్లా చూడా. సో మొత్తానికి అయితే ఇప్పుడైతే ఆ పండు అయితే కోసేసింది ఒకటైతే. ఆ బాక్స్ ఇదా, బాక్స్లో వేసుకోవాలి.
అన్నేళ్ళ పెట్టిన
బాక్స్లో వేసుకున్నా, బాక్స్ చేతిలో పెట్టుకోవాలి గాయత్రి. సో మొత్తానికి ఒకటైతే దొరికింది అనమాట. ఆ ఒక్కదాన్ని అయితే ప్లేట్లు అయితే వేసేసుకున్నాము. ఇంకొక రెండు మూడు కోసుకున్నాం గాయత్రి.
ఈ చెట్లోనే అటు తిరుకుపోదాం.
ఇక్కడ దూరాలు ఇప్పుడు దాన్ని జాగ్రత్త, ప్రయోగాలు చేస్తుంది ఇక్కడ గాయత్రి.
యా పైన కర్తం చెట్లుయా
కర్తం చెప్పింది జాగ్రత్త, నేను కూడా వస్తున్నాను. ఇట్లాంటి ప్రయోగాలు ఎప్పుడు చేయలేదబ్బా, చాలా రోజులు అయిందా చేసే.
గుచ్చుకునింది కాళ్ళ ముళ్ళ.
జాగ్రత్త వదిలా.
నాగజెముడు పండ్లు చూడమ్మా ఎట్లా ఉన్నాయా. మన ఏరియాలో అయితే చాలా సరిగా కనిపించవు అబ్బాయ్యా, ఈ ఏరియాలో కనిపిస్తున్నాయి బాగా. ఇవన్నీ బాగుంటుందా? ఇదా
ఇది దోరకాయలు అయిపోతా
దొరకాయలియా? నాకు తెలియదు వాటి గురించి.
పండు అందులో మా తెర్రగా నీట్గా కోసుకోవాలి.
జాగ్రత్త బా, పండ్లు అయ్యి చిన్న గుచ్చుకోవయ్యా గాయత్రి.
ఒకటి రాలిపోయింది కింద.
రాలిపోయిందా?
ఇప్పుడు ఎట్టెత్తుకోలే, ఇప్పుడు ఎట్టెత్తుకోలే, జాగ్రత్తగా ఎత్తుకో.
రాలిపోయిన దాన్ని వేస్ట్ అయితే చేయకూడదు. అమ్మో ఇట్లా చూడండి అబ్బా ఎంత రిస్క్ చేస్తున్నావా.
రెండు మూడు రోజులు గుచ్చుకునేసినాయి అప్పుడే
ఇద్దా ఏ ముళ్ళు గుచ్చుకునేసినాయా?
గుచ్చుకునేసినాయి.
సరే కని కని కోసుకో. ఇంకేమన్నాయా? ఇది ఒకటి కోసుకో, దూరది బాగుంటుందా? దూర పండు కోసుకో. బా ఇంకలేవా? ఇద్దరు ఒకటి ఫుల్గా బాగా మాగిపోయింది గాయత్రి. గాయత్రి
కొయ్యట అందదు నాకు, నువ్వే కొయ్యాలి. జాగ్రత్త, కిందకు ముళ్ళుంది గుచ్చుకుంటుంది. ఊరిని దునిగిపోతున్నా చూడయా.
పైన ఉంటాయి అంతే. చూడు ఎట్లా ఉందా కలర్, చాలా బాగుంది కదా. ఇంకా వాళ్ళ ఇంటికాడ తినరా? ఇంటికాడ ఉండే వాళ్ళ
కోసుకోపోతే తింటారు. కోసుకెళ్దాం అన్నీ, అన్నీ కోసేద్దామా?
అన్నీ వద్దు, కొన్ని వరకు చాలులే. గాయత్రి పక్క ఇంకా ఫుల్ కూడా గాయత్రి ఇది కూడా
చిన్న చిన్ని కాయలు కూడా మాగిపోయినాయా.
ఎండ కదా పడింది.
ఏ ఫ్లవర్ చెట్టుందో
వీటికి నీళ్ళు వచ్చినా రాకపోయినా భలే ఉంటుందా వీటి గురించే చెప్పాలంటే. నీళ్ళు ఉండినా లేకపోయినా కూడా ఇవి చాలా దూరం పోద్దామో దీని తెలియదు మనకి. ఫ్లవర్ అయితే చాలా బాగుంది ఇది. కోసే ఏమి వస్తున్నాయా? ఆ తుజ్జ చాలా సింపుల్, కానీ దాన్ని కట్ చేసే విధానమే కొంచెం కష్టం. వాటిల్లో ఏం ముళ్ళు ఉంటుంది గాయత్రి?
అంగిటి ముళ్ళు
లాగా ఉంటుంది, లోపల ఉంటుందా?
లోపల ఉంటుంది మధ్యలో,
చాలా జాగ్రత్తగా.
అది గుచ్చుకునేసి కనబడుతుంది. పండు ఎర్ర ఉంది
అగో పక్క ఉండదు ఒకటి రోజుగా, దీన్ని దీని పక్క కూడా ఉంది ఒకటి.
అదే
ఇదిగో గాయత్రి పక్క. అదే సరిపోవా?
చాలే.
ఇప్పుడు ఫుల్ ఉన్నాయి. ఎక్కడ చూడు ఒక్క రోజులో చేయి తగిలింది. ఇది ఈ ముళ్ళు తగిలి రుచి చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. ఆ ముళ్ళు తగిలినంటే రుచి వేరే లెవెల్లో ఉంటుంది. సో మొత్తానికైతే ఒక చల్లగున్నే చెట్టు కింద పోదాం గాయత్రి. సరే వచ్చే గాయత్రి, చెట్టు కాడికి వచ్చా.
ముళ్ళు.
సో మొత్తానికి ఈ ఊరైతే గాయత్రికి అయితే చాలా అంటే చాలా నచ్చేసింది అనమాట. ఇంకా ఈ రోజుకి వచ్చి ఇలాగ నాగజెముడు కాయలు అయితే తింటామని అసలు అనుకోలేదబ్బా. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక మన video లో ఎవరు చూస్తున్నా ఎట్లా ఉండాలో తెలియదు కానీ ఈరోజు అయితే నాగజెముడు పండ్లు అయితే తినడానికి అయితే ఇంత దూరం అయితే వచ్చాము. మొత్తానికి మా చెల్లెళ్ళ ఊర్లో అయితే ఉన్నాయన్నమాట. గాయత్రి ఎలా ఇప్పుడు అక్క సిసర్ తెచ్చావా? ఏది బా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి బా. ఇవి తినలేకపోయినా చూస్తేనే ఆనందం చేస్తుంది ఇటు నేను చూస్తుంటే కదా. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇప్పుడైతే ఒకటైతే తీసుకుంది గాయత్రి అయితే. ఇప్పుడు దీన్ని ఎలా ఏం చేస్తా చూద్దాము. కట్ చేసే
కట్ చేసేది ముళ్ళు గుచ్చుకునేసింది.
కట్ చేయాలి. గాయత్రి అట్లా కాదు కట్ చేసి తెలుసు నీకా?
అంతే అది వచ్చేస్తలయా?
ఏమో కానీ చెయ్యి జాగ్రత్త అమ్మా నువ్వు. అవి మొదలే చలగట్ట కదా ముళ్ళులతో కదా.
సన్నములు కనిపించవు.
నువ్వు నైస్గా అట్లా కట్ చేసి అట్లా మొదలు దాకా కట్ చేయాలి దాన్ని. ఇట్లా చెప్తా, ఇట్లా కట్ చేయాలి, చర్మం దాకా కట్ చేయాలి. అప్పుడు అప్పుడైతే అది ముళ్ళు వెళ్ళిపోద్ది. బాగా పట్టుకో గాయత్రి, ఇట్లా ఉంచు, అట్లా తీయాలి దాన్ని. ఇంకో ఆపనే చేసేదినే
చర్మం వచ్చేసింది, <laughs> చర్మం వచ్చేసింది.
అట్లా. ఇంకొకటి అట్లా నీట్ చేసేదని.
అది దూకేస్తే ముళ్ళు రాలిపోతాయి.
వచ్చేస్తుందా?
వచ్చేసింది,
జాగ్రత్త చేత్తో బాగా ఆ చాకుతోనే తీసుకోవాలి నీట్గా. దాన్ని పొడి చేయలేపేస్తున్నా గాయత్రి.
ఇది రాలేదు, తీసేసిన. అంతేలే, కడిగేస్తాను.
ఇంకా నీట్గా దీన్ని కడిగేద్దాము.
ఏం కడగలేదు, కడుగు కొంచెం పోయి అయితే నీళ్ళ. ఎంతమంది ఈ పండ్లు తిన్నారు ఒకసారి కామెంట్ చేయండి అబ్బా. చిన్నప్పుడు ఎక్కువ తినేది వీటిని, ఇప్పుడు అసలు తినేదే మానేశారు చాలామంది. ఇది చాలా ఆరోగ్యం కూడా చాలా మంచిది నాగజెముడు పండ్లు. ఇంక పెద్ద వేసుకో, కట్ చేసే కదా అంతే. అట్లా చేస్తావా వస్తుంది కానీ
రాదా? వస్తా. ఎందుకు వచ్చిన బాబా?
కట్ చేసే అయితే కట్ చేసే అంగడి ముందు చూసుకొని జాగ్రత్త తీసుకోవాలి అబ్బా. జాగ్రత్త జాగ్రత్త. బా ఏంది గాయత్రి ఎట్లా అంగడి ముళ్ళు ఒకటే ఉంటుందా, మూడు నాలుగు ఉంటాయా?
ఎర్ర బాగా బయట ఒకటే ఉంటుంది కానీ ఏడుందో తెలియదు కదా.
ఉందా అట్లా ఉంటుందా గాయత్రి? చూడు ఒకసారి చిన్నగా చేపెట్టి చూస్తా దాంట్లో
ఏదో మధ్యలో ఉంటుంది,
ఉందా అంగిటి ముళ్ళు? ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో.
ఉంటుంది
తీసేని దాంట్లో తీసి అది చాకుతో తీసే సరిపోద్ది. జాగ్రత్త జాగ్రత్త. అదే గాయత్రి ఒకటే ఉండకుంటుందా?
ఒకటే ఉంటుంది.
ఇంత బా ఇదే బా అంగిటి ముళ్ళు అంటే. సో ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, మీకు ఎవరైనా తెలియకపోయింటే ఒకసారి చూడండి ఒకసారి. ఇది అంగిటి ముళ్ళు అంటుంది దీన్ని. ఇది కానీ తిన్నప్పుడు కానీ వెళ్ళిపోయిందంటే నో నాకులో కానీ నోట్లో కానీ ఇంక అంతే, ఇంక సీన్ కథ మారిపోద్ది. సో మొత్తానికి గెలిచిందనమాట గాయత్రి. అంటే చిన్నప్పుడు నువ్వు తినేదా గాయత్రి?
ఒక సూరే తిన్నా నిన్న, మళ్ళీ తినలా.
మళ్ళీ తినలా?
మళ్ళీ ఇప్పుడు దో తింటున్నా.
సరే కానీ ఎట్లా ఉంది చూడు టేస్ట్. దాంట్లో ఒక చక్కెర వేసుకుంటావా? ఫస్ట్ దాన్ని తిను, తర్వాత చక్కెర వేసుకుని చూద్దామా.
ఫస్ట్ తినేదంట
ఏముందా? ఎక్సలెంట్గా ఉందా?
తప్పకుందా.
బాగుందా?
అప్పుడంటే టేస్ట్ తెలియదు, ఇప్పుడు బాగా తెలుస్తుంది టేస్ట్ మాకు.
ఇప్పుడు ఆనా ఎట్లా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, నోరంతా ఎర్రగా అయిపోద్ది.
ఎర్రగా ఉందా?
మామూలుగా యాక్టింగ్ చేస్తారా వాళ్ళైతే రక్తంగా ఉండేట్టుగా అట్లాగా బ్లడ్ అయినట్టుగా అన్నట్టుగా యాక్షన్ చేస్తారు, భలే ఉంటుంది.
ఇప్పుడు దీన్ని చక్కెర వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందేమో.
జ్యూస్ కానీ చేసుకోవచ్చు దాంతో.
చక్కెర వేసుకుంటా ఒకరా
ఫ్రెండ్స్ మీరు కానీ కామెంట్ కానీ చేస్తే ఈసారి జ్యూస్ కూడా చేస్తాం అనమాట. సరే మొత్తం చూడు ఎట్లా ఉంది అండి.
సూపర్గా ఉంది మామూలుగా తింటే. ఇప్పుడు చక్కెర వేసుకుని టేస్ట్ చేస్తా.
ఓకే బా చాలా అంటే చాలా బాగుందా.
గింజలు ఎక్కువ కొన్నాయా?
గింజలు ఎక్కువ ఉంటాయి ఇట్లా.
గింజలు ఎక్కువ కొన్నాయి. ఇప్పుడు చక్కెర వేసుకుంటున్నా.
బా ఉండు కొంచెం
చక్కెర కూడా రంగు మారిపోయింది.
దాంట్లో పోయేసారు కదా. పోయి పోయి పోయి. వామ్మో. ఓకే, ఇప్పుడు చూడమ్మా ఇంకా సూపర్ ఉంటుంది.
ఉంటుందియా?
అద్దరిపోద్ది అంతే. ఇంకా అంగడి మనం ఉందంట కూడా.
చిన్నది చిన్నది
అయ్యా చూసుకుని తినమ్మా నువ్వు నాయన, మళ్ళీ మింగేస్తే మళ్ళీ ఇంకా లేదు కథ. ఇంకా నీకోసం నేను దూరం వచ్చా, అది పనిగా ఆ చెట్టు చూసి మళ్ళీ వచ్చి నీకు వచ్చి తీసుకొచ్చా. ఏముంది ఇంకా అసలు మాటలే రావట్లా,
ఉందియా?
మాటలే రావట్లే అంటావా?
మాట్లాడితే గింజలు మింగేస్తాను.
గింజలు మింగేస్తాను భయమా. ఇంకా ఇన్ని ఉన్నాయి
బా దీనికని జ్యూస్ చేసుకుంటే భలే ఉంటుంది. జ్యూస్ మొత్తం
ఇక్కడ చూడు ఎన్ని ఉన్నాయి ఇంకా.
చక్కెర వేసుకుని తింటే భలే ఉంటుంది ఇది. మామూలు తినే టేస్ట్ వేరే, చక్కెర వేసుకుని తినే టేస్ట్ వేరే. భలే తీపి వచ్చేస్తుంది.
తీపి వచ్చేసిందా? సో మొత్తానికి ఎలా అనిపించింది గాయత్రి?
సూపర్గా ఉంది, భలేగా ఉంది.
సరే ఒకసారి ఏం చేస్తా సరే.
నీకు నీకు తినాలనిపించిందా?
అవును నాకు కూడా తినాలనిపిస్తుందా, నువ్వు తింటున్నా
అది చూసి జట్టు అయిపోయింది.
బాగుంది. సో ఫ్రెండ్స్ మొత్తానికి గాయత్రి అయితే చూసేసింది అనమాట. దీని టేస్ట్ ఎలా ఉందనేది. ఇప్పుడు నెక్స్ట్ నేను అనమాట. నాకైతే చిన్నప్పుడు ఒకసారి తిన్నా, అంగడి ముందు తినేస్తాను భయానికి నేను సరిగ్గా తిన్నాను ఫ్రెండ్స్ వీటిని. కానీ దీని టేస్ట్ చిన్నప్పుడు చూసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ చాలా రోజులకు వచ్చింది. గాయత్రికి ఇష్టం అని నేను దూరం తీసుకొచ్చిన. గింజలియా ఏడా అంగడి ముందు మింగేస్తాను భయం ఉంది గాయత్రి
అంగిడి మళ్ళీ గుచ్చుకుంటుంది, గింజలు గుచ్చుకోవు, అదే గుర్తు.
అప్పుడే. ఇవి చాలామంది ఉంటారు బా, ఏమైనా ఈ భలే ఉంటాయి తినేదానికి ఇక్కడ. ఇదిగో బా చక్కెర వేసి తిన్నా ఇప్పుడు నేను.
గింజలు ఊరికే వచ్చేసలా.
సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈ విధంగా బయట వచ్చి ఇట్లాంటివి తింటే చాలా ఆరోగ్యం కూడా చాలా మంచిది భయ్యా. లైట్గా పులుపు ఉందా, లైట్గా పులుపు ఉంది, కొంచెం తీగ కూడా ఉంది. ఇంక ఇదేసిల్లా చక్కెర వేసిల్లా హైలైట్ అయిపోయింది. చేయి అయిపోయిందో ఒక ఫోటో దిగదు.
సో ఫ్రెండ్స్ ఇదండి video. మొత్తానికి చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ చేసామన్నమాట ఈరోజు వచ్చి. దీన్ని తినేదానికి కూడా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. మీకు ఎప్పుడైనా తిని ఉంటే ఇదిని ఒకసారి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు తిని ఉంటారు. నేనైతే చిన్నప్పుడు ఎక్కువ తినమాట. ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే ఈ video ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ video కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు, అందరికీ బాయ్.